వరంగల్ ఎంపీగా తనను గెలిపిస్తే పేద క్రీడాకారులను ఆదుకుంటానన్నారు వరంగల్ ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్. వారికి వైద్యం, విద్య కోసం తన వంతుగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. వరంగల్ పార్లమెంటు నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న అశోక్ తాను హ్యాండ్బాల్ క్రీడల్లో అంతర్జాతీయంగా ఎన్నో మెడల్స్ సాధించినట్టు చెప్పారు. అంతర్జాతీయంగా ఎన్నో మెడల్స్ సాధించానంటున్న వరంగల్ ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్తో మా ప్రతినిధి Srinivas face to face.
Warangal parliament SC నియోజకవర్గం నుండి పోగుల అశోక్ కుమార్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇప్పుడు వారు మనతో ఉన్నారు. వారి ప్రచారం ఏ రకంగా కొనసాగుతుందో వారిని అడిగి కనుక్కుందాం. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఏ రకంగా కొనసాగుతుంది మీ ప్రచారం?
ఇప్పుడు మొన్నట్టుండి భూపాలపల్లి 2 డేస్, నెక్స్ట్ పర్కాల కూడా 2 రోజులు తిరగడం జరిగింది. అదేవిధంగా ఈ తూర్పు నియోజకవర్గంలో, వర్ధన్నపేట నియోజకవర్గంలో కొన్ని కొన్ని ఊర్లకు సంబంధించిన ప్రతి ఒక్క ఊర్లు తిరగడం వల్ల నేను హ్యాండ్బాల్ అంతర్జాతీయ క్రీడాకారిని. నా ఊరును గెలిపించాను, మండలాన్ని గెలిపించాను, జిల్లాను గెలిపించాను, రాష్ట్రాన్ని గెలిపించాను, దేశానికి నేను ఆడిన ఇండియా వర్సెస్ జర్మనీ 97లో ఆడినాను. అదేవిధంగా మన ఎంపీ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఒక్కరిని నేను ఏ విధంగానైతే జిల్లాల వారీగా ఏ విధంగానైతే గెలిపించానో ప్రతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అక్కా చెల్లెలను, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం ప్రతి ఒక్కరికి నేను కష్టపడి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని నేను గెలిపిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు ఇంటర్నేషనల్ హ్యాండ్బాల్ ప్లేయర్గా పని చేశారు కదా. ఇప్పుడు మీరు ఒకవేళ ఎన్నికైనట్టయితే ఇక్కడ ఉన్న యువతకి ఎలాంటి అంటే యువతకు సంబంధించిన మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు? సంక్షేమ కార్యక్రమాలు లేదా స్పోర్ట్స్ విషయంలో, క్రీడల విషయంలో కూడా ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు?
జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులు ఒక్కొక్కరు నిజంగా చెప్పాలంటే ఒక్కొక్కరు రాళ్ళు కొడుతున్నారు, ఒక్కొక్కరు కూలి పని చేస్తున్నారు, ఒక్కొక్కరు ఆటో డ్రైవర్లుగా పని చేస్తున్నారు, కొందరు గుడిసెట్లో బస్తాలు మోస్తున్నారు, కూరగాయల షాప్ పెట్టుకున్నారు, మటన్ షాపులు పెట్టుకున్నారు. 10-15 నేషనల్స్ ఆడి నేను 18 నేషనల్స్ ఆడినా, ఒక ఇంటర్నేషనల్. అదేవిధంగా ఖోఖో ఇంటర్నేషనల్ ప్లేయర్ సారంగపాణి అని ఇప్పటికీ వాస్తవం కూడా 20 నేషనల్స్ ఆడి ఒక అంతర్జాతీయ స్థాయికి ఆడి గోల్డ్ మెడల్ అయి ఉండి కూడా అతను ఇవాళ కటింగ్ షాప్ పెట్టుకొని బ్రతుకుతాడు. అదేవిధంగా జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులను గుర్తించి ఈ ప్రభుత్వం జీవన భృతి కోసం 20 నుంచి 25 వేలు ఖచ్చితంగా ఇవ్వాలి. అదేవిధంగా విద్య, వైద్య ఇవి రెండింటి మీద బాగా కాన్సన్ట్రేట్ పెట్టి, అలాంటిది బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు కానీ, లేకపోతే మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించిన వ్యక్తులు కానీ అదే హాస్పిటల్లో చేయించుకుంటేనే ఒక గొప్పగా ఉంటుందని ఒకటి. రెండోది, ప్రపంచంలో మన దేశం ఒక గొప్ప దేశంగా ఉండాలి, ఒక గొప్ప రాష్ట్రంగా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా 100కి 100% విద్య ప్రతి ఒక్కరికి అవసరం. ఈ విద్య అనేది ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇస్తే ఒక గొప్ప దేశంగా, ఒక గొప్ప రాష్ట్రంగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తాను గెలిస్తే విద్య, వైద్యంతో పాటు ప్రధానంగా క్రీడాకారులను కూడా ప్రోత్సహించి వారికి మంచి భవిష్యత్తు కల్పించే విధంగా కృషి చేస్తానని వరంగల్ పార్లమెంటు స్థానం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న పోగుల అశోక్ చెప్తున్నారు.